నెల్లూరులోని బీవీనగర్ గిరిజన కాలనీలో ఏపీ యానాదుల సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఎస్టీ వర్గీకరణపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొని పలు అంశాలపై చర్చించారు.
నా స్పీచ్ అవసరం లేదండి అని ఎవరైనా చెప్తే చెప్పండి, నేను ఆపేస్తాను, నో ప్రాబ్లం. అది మీ ఇష్టమండి, ఎందుకంటే నేను
ఈరోజు నెల్లూరులోనే గిరిజన భవన్లో ఏదైతే ఎస్టీ వర్గీకరణ మీద చర్చించే దానికోసం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ యొక్క రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల నుంచి యానాది సంఘాల నాయకులందరూ కూడా హాజరయ్యారు. ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించి ఏదైతే మొదట గత నెలలో తిరుపతిలో సమావేశం నిర్వహించాం, ఇప్పుడు నెల్లూరులో సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సమావేశంలో ఎస్టీ వర్గీకరణకు సంబంధించి చర్చించి ఒక కార్యాచరణ పథకాన్ని రూపొందించబోతా ఉన్నామని అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు గత నెలలో జడ్జిమెంట్ ఇచ్చింది, ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయాలి, ఏదైతే రిజర్వేషన్ ఫలాలన్నీ కూడా సామాన్యులకి అందరికీ అందాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను స్వాగతిస్తూ మేమైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 10 లక్షలకు పైగా పైచిలకు యానాదులు ఇప్పటికీ అన్ని విధాలా వెనుకబడున్నారు కాబట్టి ఎస్టీ వర్గీకరణ కూడా చేయాలి, అందులో యానాదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వము ఏదైతే సమన్యాయము సామాజిక న్యాయం దిశగా ముందుకెళ్తామని చెప్తా ఉంది. అందుకని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, అయ్యా ఏదైతే ఎస్టీ వర్గీకరణ కూడా మీరు చేపట్టండి, ఈ రాష్ట్రంలో 10 లక్షల పైచిలుకున్నటువంటి యానాదులకు న్యాయం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఉద్దేశం ఒకటే, రాజ్యాంగ ఫలాలు పేదలందరికీ కూడా అందాలని చెప్పారు. కానీ రాజ్యాంగ ఫలాలు కొన్ని వర్గాలకి కొన్ని కొన్ని జాతులకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నాయి. అందుకని ఏదైతే ఎస్టీ వర్గీకరణ చేసి అన్ని జాతులకు ఏదైతే ఈ యొక్క ఎస్టీ జాబితాలో ఉండేటువంటి 34 తెగలకు న్యాయం చేయాలి, అందులో యానాదులకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అందుకని ఈ యొక్క సమావేశంలో చర్చించి మేము ఒక కార్యాచరణను ప్రకటించబోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.